Hi everyone, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా. సో మేము దిల్సుఖ్నగర్లో బస్ ఎక్కాము, ఫ్రీ బస్సు. ఫస్ట్ టైం ఎక్కాను, ఇన్ని రోజులు అయింది బస్సు ఫ్రీ బస్ వచ్చి, బట్ ఎప్పుడు ఆ అవకాశం రాలేదు. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డైరెక్ట్ బస్సులో వెళ్ళాము. తను ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. చాలా రోజులు అవుతుంది వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పి నేను మా ఫ్రెండ్ మాధవి బయలుదేరాము. బస్సు అయితే ఖాళీగా ఉంది. సో దిగిపోయాక వాళ్ళ అబ్బాయి వచ్చాడు తీసుకెళ్ళడానికి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, మేము చేసిన అల్లరి అన్నీ మీకు పెడతాను. సో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోని చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎంత గ్రీనరీ మీకు తెలుసు కదా, నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టము. గ్రీనరీ ఉందంటే చాలా అక్కడ ఉండిపోతాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాక చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దాం అనుకున్నాము. అందరం ఉంటే సరదా వేరేగా ఉంటుంది. సో ఆ రోజు మార్నింగే అప్పటికప్పుడు డిసైడ్ చేసుకొని ఇద్దరం బయలుదేరిపోయాము. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటే ఇంకా బాగుండేది. ఇంకొక రోజు మళ్ళీ అందరం కలిసి వెళ్తాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే చూసేసేయండి, చాలా బాగుంది. వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందుకే కొంచెం నేను అక్కడక్కడ చూపించాను, ఎందుకంటే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది కదా. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పైన వాళ్ళ బావగారు వాళ్ళు ఉంటారు, ఇంకొక పైన ఇంకొక బావగారు ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒకే బిల్డింగ్లో ఉంటారనమాట. మేము వెళ్ళగానే తనైతే చాలా హ్యాపీ అయిపోయింది. తను ఏం కుకింగ్ చేస్తుందో మీరు కూడా చూసేయండి. ఇగో మా ఫ్రెండ్ మా కోసం ప్రిపేర్ చేస్తుంది, బిర్యానీ చేస్తున్నావు. ఏం చేస్తున్నావు Deepa?
Paneer veg biryani.
Okay, wow. Food అయితే బాగా చేస్తుంది, అందుకే ఫుడ్ కోసం వచ్చేసి. వాళ్ళు నాన్ వెజ్ తినరు, వెజ్లోనే చాలా వెరైటీస్ చేస్తుంటారు. తను ఎప్పుడు స్నాక్స్ అయితే తన దగ్గర చూసి నేర్చుకోవాలి. చాలా బాగా చేస్తుంది. రోజు పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేస్తూ ఉంటుంది. సో అప్పుడప్పుడు నాన్ వెజ్ తిననప్పుడు మనకి మంచి వెజ్ తినాలనిపిస్తుంది కదా. ఆ రోజు నిజంగా ఆ రోజే వెళ్ళాను నేనైతే, సాటర్డే. సో చక్కగా చేసింది పనీర్ బిర్యానీ, పనీర్ కర్రీ చేసింది. కిచెన్ ఒక బెడ్రూమ్ చూసారు కదా, ఇది ఇంకొక బెడ్రూమ్ పిల్లలది. పక్కనే పూజ గది ఉంది. ఇటు కర్టెన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా ఒక ప్లేస్లా ఉంది, దివాన్ ఉండి. సో ఇది ఓపెన్ ప్లేస్లా ఉంటుంది, గ్రిల్స్ వేసి చాలా బాగుంది. నేను అన్నా ఇక్కడ లైవ్ పెట్టుకుంటే భలే ఉంటుంది కదా ప్లేస్ అని చెప్పి నవ్వుకున్నాము. సో ఇది అయ్యాక మీకు నచ్చినది మీరు ఆ రోజు వీడియోలో చూసారు కదా, అందరు బాగుందన్నారు. వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా ఈ వాల్కి పెట్టేదైతే మాత్రం ప్రతి ఒక్కరూ బాగుంది అంటారంట. సో ఇంకొకటి ఈ సెల్ఫ్ డిజైన్ కూడా బాగుంది కదా. సో అలా పైన పైన తీసాను కొన్ని, మొత్తం తీయలేదు, వాళ్ళకి కూడా డిస్టర్బ్ చేయకూడదు కదా. సో మా ఫుడ్ టైం అయితే అయిపోయింది. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి నిజంగా. ఇప్పటికీ అది చూస్తుంటే నాకు మళ్ళీ మౌత్ వాటరింగ్ అవుతుంది. సో ఫుడ్ తిన్నాక ఐస్ క్రీమ్ తెప్పించింది. కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లో పడిపోయి ఐస్ క్రీమ్ వీడియో కూడా తీయడం మర్చిపోయాను. సారీ ఫ్రెండ్స్, మిమ్మల్ని పిలవకుండా నేను ఒక్కదాన్నే తినేస్తున్నా అనుకోకండి. మీ వంతు కూడా పెట్టించుకొని అది కూడా నేనే తినేసాను. ఇంకా మా ముచ్చట్లయితే మీరు కూడా వినేసేయండి.
Thums Up.
మాధవికి ఇట్లా బిర్యానీ తీసుకొని రెండు ప్లేట్లు ఇదొకటి ఇదొకటి పెట్టుకొని పోతుంది.
బాబా ఎప్పుడు మంగళవారం తెస్తేనే మా ఆయన తినపోతుంది.
బాగుంది.
అయితే నువ్వు ఒకసారి ఫ్రై చేసి అబ్బా ఇవి ముక్కలు.
బిర్యానీలో ఫ్రై చేస్తే బాగుండదు, కర్రీలో బాగుంటుంది. పెప్పర్ పౌడర్ కూడా వేస్తారు ఇంకా.
తర్వాత చాట్ మసాలా కూడా వేస్తారు చాలా మంది.
సో కిరణ్ అబ్బవరం న్యూ మూవీ అయితే బాగుంది, కామెడీగా ఉంది. అది చూసుకుంటూ మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగా తను మొత్తం వాళ్ళ హౌస్ టూరు చేపించింది. పైన ఫ్లోర్కి కూడా వెళ్ళాము. ఓపెన్ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఎంతైనా ఇండివిజువల్ హౌస్కున్న బెనిఫిట్స్ అదే ఉంటుంది. బాగుంది. సో చెప్పాను కదా, త్రీ ఫ్లోర్స్ వాళ్ళ వాళ్ళ బావగారు వాళ్ళు కూడా పైన ఉంటారు, ఫ్లోర్కి ఒకరు ఉంటారనమాట. సో పక్కన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కూడా ఉంది, అటు కూడా వెళ్ళాము. అక్కడ మనీ ప్లాంట్ గోడకైతే ఎంత పెద్దగా ఉందో అసలు. సో పైకి వెళ్ళాము ఫస్ట్ ఫ్లోర్స్ అన్ని చూసి, పైన పెంట్ హౌస్ కూడా ఉంది, అక్కడక్కడ తీసాను. వాళ్ళ ఇంటి పక్కన ఉన్నది ఇది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లే అండి. ఇది కొంచెం మోడిఫై చేస్తున్నారు. ఇంకా నాకు వీడియో మర్చిపోతున్నాను, నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం వీడియో మర్చిపోయాను ఏదో ఒక టాపిక్లో పడి. సో అక్కడక్కడ జస్ట్ అలా క్లిప్ తీసాను గుర్తొచ్చినప్పుడు. బట్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాను కదా, మోస్ట్లీ ఎంజాయ్ చేద్దాంలే వీడియోస్ అన్నది నా కాన్సెప్ట్ లేకుండా అయిపోయింది. ఈ మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగుంది ఇది. అసలు మనీ ప్లాంట్ అంటే ఎవరైనా నమ్ముతారా? నేనైతే షాక్ అయ్యాను. ఎంత పెద్ద ఆకులో ఏర్లు కూడా బలంగా నాటేసాయి, గోడకి అంటుకుపోయాయి. సో అది ఆ తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళానండి. అక్కడ కూడా వీడియోస్ తీయలేదు. అసలు నేను ఏం కొన్నాను ఏంటి చూపించాలి కదా, అసలు ఏంటి ఇలా వీడియోస్ తీస్తే అని నాకు నేనే అనుకున్నాను. సో ఒక్కొక్కసారి అయిపోతుంటాయి అలా, తప్పదు కదా. సో మా ఫ్రెండ్స్ని చూపిద్దామని వాళ్ళ ఇల్లు చూపిద్దామని చెప్పి అలా వీడియో తీసాను. సూపర్ మార్కెట్కి వెళ్ళాము, అక్కడ కూడా కొన్ని షాపింగ్ చేసాము. ఇంకా దాన్ని ఏమంటారు, టేగులు అంటారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? టేగులు అవి బాగుంటాయంట కదా, కాల్చి పెట్టుంటారు. అవి తీసుకున్నాము, అవి తిన్నాము. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసి మంచిగా వేడివేడి కాఫీ పెట్టింది. ఇంకా ఆ కాఫీ తాక్కుంటూ కాసేపు కూర్చొని ఇంకా సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. సో అక్కడ కూడా డైరెక్ట్ బస్ దొరికింది, ఇంక ఇంటికి వచ్చేసాము. అలా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి కదా, బాగుంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం, చాలా రిలీఫ్గా కూడా అనిపించింది.
సో ఫ్రెండ్స్తో ఇదొక చిన్న మినీ వ్లాగ్. సో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye all.